పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఉప ఎన్నిక, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక హీట్ పుట్టిస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం 3 పార్టీల్లో కాక పుట్టిస్తున్నటువంటి సమాచారం ఏదన్నా ఉందా అంటే అది జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల వరకే అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఏదో తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఎలక్షన్లు నడుస్తున్నట్టు మొత్తం మీద అన్ని పార్టీలు జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ అంటూ కేవలం ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. ఒకవైపు బీజేపీ మేము గెలుస్తామంటుంది, ఇంకోవైపు కాంగ్రెస్ మేమే గెలిచినాం ఆల్రెడీ, మేము కేవలం అక్కడ మెజారిటీ రావడానికి అంటే డిపాజిట్లు ఇతర పార్టీలకు రానివ్వకుండా చూస్తాం అంటూ ఒకవైపు చెప్తుంది. బీఆర్ఎస్ అది మా సీటే అంటూ బీఆర్ఎస్ చెప్పుకొని వస్తుంది. వాస్తవంగా ఏది ఏమైతుందో ఇంకొక 2 రోజులైతే మొత్తం ఎలక్షన్లన్నీ ఖతం అయిపోతాయి. ఆ తర్వాత రిజల్ట్ అదే బయటకు వస్తుంది. ఏది గెలుస్తుందో ఏది గెలవదో ప్రజలే నిర్ణయిస్తారు దానికి. ఇక వెలుగు పత్రిక చూసుకుంటే జూబ్లీ హిల్స్ ప్రచారంలో 20,000 మంది, రాష్ట్ర నలుమూలల నుంచి అన్ని పార్టీ నేతలు, క్యాడర్ ఇక్కడే మఖాం. మొత్తం మీద Jubilee Hills Jubilee Hills Jubilee Hills అంటే మొత్తం మీద జూబ్లీ హిల్స్ ఎన్నికల గురించే అన్ని పేపర్లలో అదే, మొత్తం ఎక్కడ చూసినా అదే. తెలంగాణ రాష్ట్రంలో ఇంకేం పనులు జరగనట్టు మొత్తం ఆ ఎలక్షన్ మీదనే రాజకీయమే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఫిక్స్ కు చేరిన బై ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఈ నెల 9తో ముగియనున్న ప్రచారం. మొత్తం మీద 9వ తారీఖు దాకా ఆ ప్రచారం గురించే మొత్తం మీద ఎక్కడ చూసినా Jubilee Hills Jubilee Hills Jubilee Hills. రాబోయే 3 రోజులు అలర్ట్ గా ఉండండి, జూబ్లీ హిల్స్ లో గెలిచేది మనమే, అయినా అలసత్వం పనికిరాదు. బీఆర్ఎస్ తప్పుడు ప్రచారాన్ని ఎక్కడికక్కడ తిప్పికొట్టాలి, మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. మొత్తం మీద అలర్ట్ గా ఉండండి, అక్కడ గెలిచేది మనమే, మంత్రులకు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేసినట్ట రేవంత్ రెడ్డి. గీక్ వర్కర్లకు కనీస వేతనాలు ఆ దిశగా ఆలోచన చేస్తున్నాం మంత్రి వివేక్ వెంకటస్వామి అంటూ వార్త వేసుకుని వచ్చింది. గురువారం సెక్రటరియట్ లో మంత్రి వివేక్ వెంకటస్వామితో సమావేశమైన గీక్ వర్కర్లు, అగ్రిగేటర్స్ ప్రతినిధులు అంటూ వార్త వేసింది. ఇక్కడ పోలీస్ శాఖలో మహిళల శకం, రాష్ట్రంలో ఏటా పెరుగుతున్న విమెన్ పోలీస్ ఆఫీసర్లు, ఇప్పటికే కీలక విభాగాల్లో రాణిస్తున్న మహిళా ఐపీఎస్లు. గ్రూప్ 1 ద్వారా ఎంపికైన 112 మంది డిఎస్పీ అభ్యర్థుల్లో 38 మంది మహిళలే. మొత్తం మీద 112 మంది సెలెక్ట్ అయితే అందులో నుంచి 38 మంది మహిళలే ఉన్నారు అంటూ పోలీస్ అకాడమీలో 10 నెలల ట్రైనింగ్ ప్రారంభం. వచ్చే తరానికి ఆదర్శంగా నిలవాలి డిఎస్పి శివధర్ రెడ్డి అంటూ వార్త. నేడు పీపీఏ మీటింగ్, పోలవరంతో ముప్పు సహా వివిధ అంశాలపై చర్చ. బనకచర్ల 4వ పేజీలో వార్త ఇది. బెట్టింగ్ యాప్ కేసుల్లో రైనా ధావన్ ఆస్తులు అటాచ్ అంటూ వార్త ఇస్తుంది ఇక్కడ. మొత్తం మీద బెట్టింగ్ కేసు యాప్ సంబంధించినంత వరకు రైనా ధావన్ ఆస్తులు మొత్తం మీద అటాచ్ చేసింది అంటూ వార్త. చీమల భయంతో వివాహిత ఆత్మహత్య అంటూ 5వ పేజీలో వార్త ఇది. బీహార్లో రికార్డు పోలింగ్, ఫస్ట్ ఫేజ్ అసెంబ్లీ ఎన్నికల్లో 65% ఓటింగ్, రాష్ట్ర చరిత్రలో ఇదే అత్యధికం. ఇప్పటి వరకు చరిత్రలో 65% ఓటింగ్ బీహార్లో ఎప్పుడు జరగలేదు, ఇదే చరిత్ర సృష్టించింది అని చెప్పుకోవచ్చు. సర్వేలో నిజం లేదు, జూబ్లీ హిల్స్ ప్రజలు ఇంకా డిసైడ్ కాలేదు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం, అధికార పార్టీకి మేలు చేసేందుకే కేసీఆర్ ప్రచారానికి రావట్లే. బీసీ రిజర్వేషన్లను కాదు ముస్లిం రిజర్వేషన్లనే వ్యతిరేకిస్తున్నాం. హైదరాబాద్ కు భారీగా నిధులు తెచ్చినానని వ్యాఖ్య. ఏం నిధులు తీసుకొచ్చిర్రో, ఏం తీసుకొచ్చిర్రో మీకు తెలుసు. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. అరెస్టులకు కారణాలను చెప్పాల్సిందే, అరెస్టులకు కారణాలేంటో రాతపూర్వకంగా ఇవ్వాలి అంటూ ఎదురుగాలి. బీహార్లో ఎన్డీఏకు ఎదురుగాలి, రాష్ట్ర చరిత్రలో రికార్డు స్థాయిలో పోలింగ్, ప్రభుత్వ వ్యతిరేకతకు 5 లక్షల ఇండ్లపై ఆస్తి పన్ను పిడుగు అంటూ వార్త వేసింది. బడుగులపై భస్మాసుర హస్తం అంటూ వార్త ఇక్కడ. భూముల మార్కెట్ విలువ భారీగా పెంపు అంటూ వార్త. పొంగులేటిపై సీఎం రాడార్ అంటూ వార్త. బీహార్ కు తెలంగాణ ఇంటెలిజెన్స్ పోలీసులు పొంగులేటి కదలికల మీద నిరంతర నిఘా, రోజువారీ కార్యకలాపాలపై సమాచారం చేరవేత. పొంగులేటికి 30 నియోజకవర్గాల బాధ్యతలు, రాహుల్ ప్రియాంకతో సన్నిహితంగా మంత్రి, భయం భయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ 2వ పేజీలో వార్త వేసింది. ఇక్కడ బీజేపీకి ఓటు, పత్తి రైతులకు చేటు అంటూ వార్త. తెలంగాణ పత్తి రైతులకు బీజేపీ ద్రోహం అంటూ వార్త. తేమ పేరిట కొర్రీలా అంటూ వార్త. మొత్తానికైతే బీజేపీకి ఓటు, పత్తి రైతులకు చేటు అంటూ మెయిన్ పత్రికలో వేసుకుని వచ్చింది నమస్తే తెలంగాణ పత్రిక.
ఓయూలో వేతనాలేవి అంటూ వార్త. రాష్ట్ర సర్కారుకు బిల్డర్ల అల్టిమేటం. వడ్లు కొనాలని ఆందోళన అంటూ వార్త. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలతో రైతులు అతలాకుతలమవుతున్నారు. ఒకవైపు నుంచి మొలకెత్తుతున్నాయి, ఇంకొక వైపు నుంచి వడ్లన్నీ నల్లగా మారిపోయినాయి. వీటిని బేషరతుగా వెంటనే కొనుగోలు చేయాలి. మొలక వచ్చిన అడ్లను మొత్తం మీద ఎన్ని ఎకరాలు ఉందో సర్వే చేయించి వాళ్ళకు వెంటనే తక్షణమే వాళ్ళకు నష్టపరిహారం ఇప్పించాలి అంటూ. K9 టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.